నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో స్టార్ట్ చేయగానే ఒక్క లైక్ చేయండి, అది చాలామందికి రీచ్ అవుతుందంట. అయితే ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నానండి. నిన్న నా యూట్యూబ్ ఫ్యామిలీ ఒక అమ్మాయితో మాట్లాడినప్పుడు ఆ అమ్మాయి చెప్పింది ఏంటంటే, తను అప్లోడ్ చేసిన వెంటనే ఒకరు చూసారంట, చూసి లైక్ చేసి బ్యాక్కి వెళ్ళిపోయారంట. అయితే తను ఫీల్ అయిందండి, బాధపడ్డది. అంటే అలా చేయడం వల్ల మనది యూట్యూబ్ ముందుకు పంపించదమ్మా, మరి ఎందుకు అలా చేస్తున్నారో, లైక్ ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు అని మేమిద్దరం మాట్లాడుకున్నామండి. నాకు యూట్యూబ్ కోసం పెద్దగా ఏం తెలియదండి. అయితే సరే అలా చెప్పినప్పుడు మీతో చెప్తున్నానండి. ఏంటంటే చాలామందికి తెలియదు, ఇలా లైక్ చేసి వెనక్కి వెళ్ళిపోతే అదేమో యూట్యూబ్ ముందుకు పంపించదని ఛానల్ని. అయితే అది తెలియని వాళ్ళకి చెప్తున్నానండి, అలా చేయకండి. ఒకవేళ స్టార్టింగ్ నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీరు టైం లేకపోతే చూడొద్దండి, తర్వాత చూడండి. ఒకవేళ స్టార్టింగే ఆన్ చేశారనుకోండి, కొంచెం అది అయ్యే వరకు మీకు పని ఉంటే పక్కన పెట్టేయండి, అది అలా చేయండి. ఎందుకంటే చాలామంది కష్టపడుతున్నారు యూట్యూబ్ కోసము. దాంట్లో కష్టము యూట్యూబర్స్కే తెలుస్తుందండి, దిగేదాకా ఎవరికి తెలియదు. అదండి ఇప్పుడు తెలుస్తుంది కదా. అందుకని మన కష్టం ఏంటో అవతల వాళ్ళది కూడా అదే కష్టం అని అర్థం చేసుకొని మనం సపోర్ట్ చేద్దామండి. టైం లేకపోతే తర్వాత చూడండి. కొంచెం వీడియో ఆన్ చేస్తే మటుకు తప్పనిసరిగా ఫుల్ వీడియోని సగం అన్నా చూడడానికి ట్రై చేయండి, లేదా పక్కన పెట్టేయడానికి ట్రై చేయండి. ఇంతేనండి, ఏమనుకోకండి ఇలా చెప్తున్నానని. ఇంక మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఝాన్సీ వాళ్ళు బ్యూటీ పార్లర్కి వెళ్తున్నారండి. దివ్యకి సెలవు, దివ్య కూడా వెళ్ళిపోయింది. ఇంక వీళ్ళు వెళ్తానంటే నేను మాట్లాడుతున్నాను వినండి. మేడం గారు ఎక్కడికి?
బ్యూటీ పార్లర్కి వెళ్తున్నాం.
ఏ మీ అబ్బాయికి చేయింతావా ఐబ్రోస్?
అబ్బాయికి ఎందుకు లేవు.
ఒరే ఎక్కడికి వెళ్తున్నారా? అమ్మమ్మని వదిలేసి ఎక్కడికి వెళ్తున్నారా?
స్వాదక్కాల అమ్మాయికి చిన్నోడికి చేయించడానికి వెళ్తున్నాం హెయిర్ కట్. ఎల్లుండి వాళ్ళ తమ్ముడు పుట్టినరోజు కదా.
ఎల్లుండే?
18.
మరి ఎల్లుండి నాకు గుండె జారిపోయింది.
18వ తారీఖుని పుట్టినరోజు ఫంక్షన్ కోసమని వాళ్ళ అమ్మాయి కటింగ్ చేస్తుంది దగ్గరుండి. సో మేము వెళ్తున్నాం అనమాట చూడడానికి.
చెల్లేది?
చెల్లి వెళ్ళిపోయింది. మా ఆయన తీసుకెళ్ళాడు, మళ్ళీ నన్ను తీసుకెళ్ళడానికి వస్తా అన్నాడు.
సరే బాయ్.
మేము రెడీగా ఉన్నాము.
బాయ్ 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 రా. వెళ్ళు, నువ్వు కూడా ఐబ్రోసో బైబ్రోసో చేయించేసుకో వెళ్ళి. ఇంకా వాళ్ళు బ్యూటీ పార్లర్కి వెళ్ళారండి. ఇగోండి చిన్నోడికి, చిన్నోడు అంటాంలేండి ఇంట్లో, జైనా పేరు, జాన్సన్ జైనా. అయితే తనకేమో కటింగ్ చేయిస్తుంది వాళ్ళ అమ్మ. ఈ నెలలో పినిహాస్ బర్త్డే వస్తుందండి, అందుకోసం ఆ బర్త్డే కోసం అని వాళ్ళు కూతురుని రెడీ చేయిస్తుంది అన్నమాట. అయితే మేము చిన్నప్పుడు కటింగ్లు వేయించాం కానీ ఇలా బ్యూటీ పార్లర్ కట్టా వెళ్ళలేదండి. అయితే మంగళ షాప్లోకి వెళ్ళి ఝాన్సీకి వేయించేదాన్నండి. అంటే చాలా బొద్దుగా ఉండేది చిన్నప్పుడు ఝాన్సీకి, అప్పుడు కటింగ్ వేయించేదాన్ని అనమాట. ఇంకా నాకైతే అసలు బ్యూటీ పార్లరే తెలియదులేండి. ఇప్పుడు వచ్చి నేను ఎప్పుడు వెళ్ళలేదు, అందులోకి చూడడానికి కూడా వెళ్ళలేదండి. అయితే నేను చూడాలని ఇగో దివ్య ఇవన్నీ తీసి చూపిస్తాను, వీడియో తీసానమ్మా నీకోసం, ఇలా ఉంటుంది బాగుంటుంది, నువ్వు రమ్మంటే రావు అని చెప్పేసి చూపిస్తుందండి. ఏమోనండి అవన్నీ మాకు తెలియదు కదా, మా నాన్న ఏమో నన్ను ఇలాగే పెంచాడు. అయినా జనరేషన్ మారింది కదండి, అప్పుడు అప్పుడే ఇప్పుడు ఇప్పుడే అన్నట్టు. ఇంక సర్లేండి, ఇంకా వెళ్ళారు కదా, ఇంకా వాళ్ళేమో డిమార్ట్కి వెళ్ళి ఇంకా అవన్నీ మార్కెట్ చేసుకొని ఏయో బెడ్షీట్లు అవి కొనుక్కున్నారులేండి. అవన్నీ తీసుకొని ఇంక ఇంటికి వచ్చారు. అంకుల్ గారేమో ఇంకా భోంచేసి వెళ్ళండి అని చెప్పేసి గుడ్లు తెచ్చారండి. ఇంకా వంట చేస్తున్నాం కదా ఉండిపోండి బాబు అని ఇంకా అల్లుడితో చెప్పాము. జైనాకి కటింగ్ వేయించారు కదండి, దానికో పేరు ఉంటుంది కదా అని ఏం కటింగ్ అమ్మా ఇది అని అడిగితే వాళ్ళు పిన్నాలు చూడండి ఎలా ఎగతాళి చేస్తున్నారో. నాకేమో కటింగ్ పేరు చెప్పడం మానేసి ఏదేదో చెప్తున్నారు. ఏం కటింగ్ అమ్మ ఈ కటింగ్ పేరేంటి?
క్లియోపాత్ర.
క్లియోపాత్ర కటింగా? అంటే క్లియోపాత్ర ఇలాగ ఉంటుందా నీకులాగా?
అందగత్తి క్లియోపాత్ర తెలుసా?
అవునా?
అదటి
అమ్మ హెయిర్ స్టైలు పాపడు వచ్చేస్తుంది.
రైటేరా.
చెప్పానా ఎలా తినాలో చెప్పు. ఆ మా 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 ఆ నేనేనా? ఆ అమ్మో అలా.
ఇంగ్లీష్ వాళ్ళు ఎలా పెడతారు?
నేను ఎంతనే అది నాకు ఇటే ఇంకా చిన్నాడే రే. ఆ.
ఒరే ఏట్రా నీకు ఒక ముద్ద ఎట్టడానికి అన్ని బాధలా?
ఆము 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 ఆము.
అయ్యో ఒక ముద్ద ఎట్టడానికి నీకు అన్ని బాధలా? ఎన్ని బాధలా బాబోయ్, వద్దంటాడు అన్నం. మందులు వాడేయండి వీడికి ఆకలికి.
ఆము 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 ఆము.
ఎరా
తిను. ఎలా తినాలరా? ఎలా తినాలో చెప్పు. చెప్పానా?
చిన్నోడా పినియాస్ అన్ని తిప్పలా నీకు ఒక ముద్ద తినడానికి అన్ని తిప్పలా?
ఎలా తినాలా? ఎలా తినాలి? ఎలా తినాలి? మా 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 ఇలా అమ్మని పిలు. స్వాతి.
ఫినిహాస్కి అన్నం తినిపించడానికి చాలా తిప్పలు పడుతున్నారండి వాళ్ళ అమ్మ నాన్నని. ఆడ అసలు తింటలేదు చూడండి, ఎన్ని ఏసాలు వేస్తున్నారో వాళ్ళు ఆడ అన్నం తినడానికి. ఇగోండి ఇక్కడ 400 అంట ఒకటి బెడ్షీట్, ఇంకోటి 500 అంట. మీకు చూపిద్దామని చూపిస్తున్నానండి. పిల్లో కవర్స్ ఒక్కోటి 50 రూపాయలు అంటండి. అవన్నీ తెచ్చారు. అయితే జైనాన్ని చూపించామంటే మొయ్యలేకపోతుందండి.
అది కూడా మోయలేకపోతే ఎందుకు రా?
అయ్యి ఏమా అది మైలా పోతున్నా. ఇదెంత? ఇదెంత? ఇది 500. జైన అన్నం తిందండి అస్సలు. చాలా బతిలాడాలా, చాలా భయం చెప్పి తినిపించాలండి. అస్సలు తిందో ఏటో మరి. పిల్లలందరూ అలాగే ఉన్నారండి ఇప్పుడు, అన్నాలు తింటలేదు. ఏంటో మరి తెలియట్లేదు, ఆకలి పుట్టట్లేదు వాళ్ళకి. అయితే నేను మందులు వాడేయండి అమ్మా, ఎందుకు వచ్చిన బాధ అంటున్నాను. సరే అండి, ఇగోండి ఇక్కడ నాలుగేసి పిల్లో కవర్స్ కూడా తీసుకుందండి. అయ్యే చూపిస్తున్నాను మీకు. ఒక్కొక్కటి 50 రూపాయలు అంట, 4 కలిపి 200 అంట. అలాంటి 3 జతలోని పెద్ద పెద్ద పిల్లో కవర్స్ 2 జతలో తీసుకుందనమాట. అంటే ఇంక రేపు ఫంక్షన్ వస్తుంది కదండి, ఇంక వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఉంటారు, చుట్టాలు బంధువులు, అందుకని ఇంకా వెళ్ళి తెచ్చుకున్నారు. అవి మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నానండి. పిల్లలు వస్తే చాలా సందడిగా హడావిడిగా బాగుంటుంది కదండి, ఎవరింట్లో అన్నా అంతేనండి. పిల్లలు ఎవరు లేకపోతే పెద్దోళ్ళు ఉండడం చాలా బోరుగా ఫీల్ అవుతాము. పిల్లలు వస్తే మటుకు చాలా సందడిగా ఉంటుంది. ఇంకా స్వాతి వాళ్ళు రాగానే ఓ హడావిడి హడావిడి, గోల గోల, పిల్లలు అల్లరి, <laughs> ఇవన్నీ చాలా సందడి సందడిగా చాలా సరదాగా జరిగిందండి రాత్రి. అయితే ఇగోండి ఝాన్సీ ఇక్కడేమో వాళ్ళ బావ వాళ్ళకి వంట చేయడానికి ఉల్లిపాయలు కోసేస్తుంది.
కూర కోసం.
వాళ్ళ అక్కళ్ళు వచ్చారని వాళ్ళ బావకిని వాళ్ళ అక్కకి కూర వండడానికి గబగబా గబగబా కోసేస్తుందండి.
నా చిన్ని కొడుకు లేడే, నా బంగారు కొడుకు లేడే, నా బంగారు కొడుకు లేడమ్మా.
జరగరా ఇలాగా.
నా చిన్ని కొడుకు లేడే, నా చిట్టి కొడుకు లేడే, బంగారు కొడుకు లేడే, చిన్ని కొడుకు లేడే. నల్లగా అయిపోయాడు అమ్మ కర్రీగడు.
నల్లగా అయిపోవడం కాదు, ఏసీలో ఉంటున్నా నల్లగా అవుతాయి కానీ ఏసీలో ఉంటేనే అవుతాయి.
ఏసీలో ఉన్నాడు నల్లగా అయిపోతున్నాడా? మీరు ఏసీ వేసేసుకుంటున్నారు రోజు? ఆహా, అందుకే మీ అమ్మ ఆపసాపాలు పడిపోతుంది బయటకు వచ్చి. అలాగే ఏసీ అలవాటు చేయకండి. గోంగూర పప్ప
పప్పు కాదు, పచ్చిరొయ్యలు తెస్తాను.
పచ్చిరొయ్యలు తెస్తాడంట మాయ.
పొద్దున్న
అవును రొయ్యలు నిజమే, పచ్చిరొయ్యలు ఎట్రా.
గోంగూర పచ్చిరొయ్యలు.
గోంగూర నేను పప్పు వండుకోవడానికి తెచ్చాను.
సరే.
పప్పు గోంగూర తినాలనిపించి నేను తెచ్చాను.
అలా కాదు, ఒక కట్ట పప్పు చేసుకో, ఒక కట్ట ఏమో పచ్చిరొయ్యలు వదిలే సరా.
సరిపోద్ది. ఏదో రకంగా పొద్దున్నే మార్కెట్ తెచ్చేస్తాను.
మధ్యాహ్నం
అవును, సగం ఉడకబెట్టి పక్కన పెట్టి సగం పప్పులు వేసుకోయే.
నీకు ఎంత పప్పు ఏం చేసి నాలుగు రబ్బలు వేసుకుని.
వినిహాస్ వచ్చాడని బావ వచ్చి తీసుకెళ్తున్నాడండి. ఆడేదో కొత్త ముఖం చూసినట్టు చూస్తున్నాడు చూడండి నెల రోజులకే. మర్చిపోయావా? అలా చూస్తున్నా ఎరా? ఇప్పుడు గుర్తొచ్చాడా? రేయ్ రేయ్, పెద్ద తాతను మర్చిపోయావు కదా నువ్వు, మర్చిపోయావు కదా పెద్ద తాతని మర్చిపోయావే. అసలు దారంటే నన్ను ఇచ్చేవాడువా? దారంటే నన్ను ఇచ్చేవాడువా? ఓ కేకలు వేసేవాడివి. ఏ ఇప్పుడు అంతసేపు చూస్తున్నావే మీ తాతకేసి?
సిగ్గుపడుతున్నాడు.
బాబాయ్
ఉంటాడప్పుడు వెళ్ళిపోతారా?
వెళ్ళిపోతారు అన్నం తినేసి. అన్నం తినేసి వెళ్ళమంటే ఉన్నారు.
ఓకే.
చూడు ఎలా ఉన్నాడు పిచ్చోళ్ళగా.
మా వాడిని కూడా జాయిన్ చేస్తావు గోంగూర వెళ్ళడానికి. ఎరా నువ్వు కూడా జాయిన్ అయిపోయావా?
అయిపోయింది పెద్దమ్మ.
అయిపోయింది పెద్దమ్మ అంటాడు. అయ్యో, అవే గోంగూర పప్పు తినాలనిపించింది అంటే గోంగూర తెచ్చుకుంది వచ్చేటప్పుడు డ్యూటీ నుంచి. ఇంకా అది ఒలిసేసాక ఇగోండి బట్టలు వేసుకొని మడతెడుతుంది అనమాట. నవ్య పని చేసేటప్పుడు అండి ఎవరన్నా చేస్తామని వెళ్తే దానికి ఇష్టం ఉండదండి, అది ఒక్కతే చేసుకోవాలనుకుంటుంది. ఏటో మరి దానికి అదొక బుద్ధి. ఎవరన్నా వెళ్ళామనుకోండి మీరు చేసుకోండి అయితే నేను వెళ్ళిపోతుంది. అందుకని అది పని చేసుకునేటప్పుడు ఎవరు వెళ్ళరండి. ఇగోండి ఇంకో పక్క ఏమో డ్యూటీ ఫోను, సేల్ ఎంత అయిందా ఏంటని అడుగుతుండాలి కదా, అలా మాట్లాడుతా బట్టలు మడతెట్టేసుకుంటుంది. ఓ పక్క దివ్య వంట చేస్తుందండి, ఓ పక్క జైన్ ఏమో వాళ్ళ నాన్నతో ఆడుతుంది. ఏం చేస్తున్నావమ్మా? అలా పెట్టే పెట్టే మీ నాన్న క్లిప్లు.
పెట్టుకొని దించుకున్నాను. మా డాడీ అలానే అనుకుంటాడు, నేను వేరేస్తాను.
అవునా?
రోజు అలాగే చేస్తాను నేను ఎప్పుడు.
అవునా?
నేను ఎప్పుడు కూడా అలాగే తింటాను.
ఆహా. తీయే తీయే తీయే.
మా డాడీకి లాగేస్తే.
వాళ్ళ నాన్నకి పెట్టేశాక వాళ్ళ నాన్నతో ఆట అయిపోయాక మళ్ళీ వాళ్ళ తాతకండి, వాళ్ళ తాతకి వెళ్ళి పెడుతుంది. వాళ్ళ తాత ఏమో కలర్స్ అడుగుతున్నాడు, ఏమేం కలర్స్ పెట్టావమ్మా అని అడుగుతుంటుంటే ఆవిడ చెప్తుందండి కలర్స్ కూడాని. ఇంకా వాళ్ళ ముచ్చట్లు అలాగ ఉన్నాయి. ఓ పక్కనేమో ఇంకా వంట చేస్తుందండి దివ్య, వడ్డేస్తుంది.
ఇంకా అందరూ భోజనానికి కూర్చుంటున్నారనమాట. అయితే మన చింటూ కూడా వచ్చాడు కదండి. అంటే చిన్న బ్యాలెన్స్ పని ఉండిపోయిందండి పక్కనే. ఇంకా అందుకని ఇంకా తమ్ముడు ఒక్కడే చేసుకోలేడు కదా, చింటూని సాయం రమ్మంటే ఇంకా చింటూ కూడా వచ్చాడు. ఇంకండి ఇంకా గుడ్లు కూర వండింది దివ్య, ఇదిగోండి మీకు చూపిస్తున్నాను. ఇంకా వడ్డించేస్తుంది, అందరూ భోంచేస్తున్నారండి. చింటూ, తర్వాత తమ్ముడు, స్వాతి, ఇంకా అందరూ భోంచేస్తున్నారు. అంకుల్ గారు ఏమో పినిహాస్ని ఎత్తుకున్నాడండి. ప్రసాద్ కూడా భోంచేస్తున్నాడు. ప్రసాద్ అంటే స్వాతి అలా ఆయనండి. ఇంకా అబ్బాయి కూడా భోంచేస్తున్నారు. ఇంక వీళ్ళు భోంచేసాక బయలుదేరుతున్నారండి. ఇగోండి ఇక్కడ పినిహాస్ ఏం మాట్లాడుతున్నాడో చూడండి. ఏడమ్మా పినిహాస్ ఏడి? పినిహాస్ ఏడే? పినిహాస్ ఏడి? పినిహాస్, పినిహాస్ బాయా?
బాయ్.
బాయా? పినిహాస్ బాయా? బాయ్.
బండి మీద
అది దులపొచ్చు కదరా స్వాతి.
సరే బాయ్ బాయ్.
బాయ్.
బాయ్ అమ్మా. అలాగే రేపు వస్తావా? వస్తావా? జైనాకు రేపు హాలిడే అంటండి. నేను వస్తానమ్మమ్మ రేపు పొద్దున్నే అనేసి చెప్తుందండి. సరే ఇంకా స్వాతి కూడా బయలుదేరి వెళ్తుంది. అంటే వాళ్ళు వెళ్ళేటప్పుడు మొత్తం బట్టలన్నీ తీసుకెళ్ళలేదు పిల్లలు, అవి కొన్ని కొన్ని బట్టలు ఉండిపోయాయి. ఇంకా వచ్చి కొన్ని కొన్ని బట్టలు తీసుకొని వెళ్తుంది అనమాట. అందుకే ఆ బ్యాగ్ అంత బ్యాగ్ తగిలించుకుంటుందండి. సరే ఇంకా బ్యాగ్ తగిలించుకొని వెళ్ళి ఇంకా పినిహాస్నేమో దివ్య వదిలిపెట్టట్లేదు. వెళ్ళిపోతున్నామన్నా సరే ఆడు కూడా ఏడవట్లేదు. సరే అని ఇంక మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ వాళ్ళ అమ్మకి ఇచ్చేసింది దివ్య. ఇంక తీసుకొని వెళ్తున్నారండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నానండి. ఉంటానండి మరి, బాయ్ అండి.